నాకే చాలామంది అంటే నేను చేద్దామని అనుకుంటున్నాను ఈ వీడియో, బట్ చాలామంది bhagavan palakova చాలా బాగుందిరా, ఒకసారి మీ Aadhan Food and Travelలో ఒక వీడియో చేయాలి అని చెప్పి నాకు చాలామంది సజెస్ట్ చేశారు, మా ఊరోళ్ళు, మా ప్రాంతం వాళ్ళు. ఆల్రెడీ రుచి చూసేసాను కాబట్టి నాకైతే ఏమాత్రం కొత్త కాదు ఈ పాలకోవా. కానీ చూస్తే మాత్రం అంటే వీళ్ళైతే ఈ సింగిల్ సైజే తయారు చేస్తుంటారు. కావాలంటే మనం ఆర్డర్ ఇస్తే కనుక డిఫరెంట్ డిఫరెంట్ సైజులో మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో తయారు చేస్తారు. ఏంటి ఈ పాలకోవాకి ఇంత ప్రత్యేకత ఎందుకు వచ్చింది, ఎందుకు ఇంత టేస్ట్ ఉంది అంటే కట్టెల పొయ్యి మీద గేదె పాలు, అంటే మనకి స్వచ్ఛమైన రైతుల దగ్గర నుంచి సేకరించిన పాలను మాత్రమే వీళ్ళు యూజ్ చేస్తున్నారు. ఎలాంటి ప్యాకెట్ పాలు అయితే ఒక్క ప్యాకెట్ కూడా ఇక్కడ యూజ్ చేయడం అనేది జరగదు. పాలు తక్కువైతే తక్కువ పాలకోవా తయారు చేస్తారేమో తప్ప ఎక్కువ ఆర్డర్లు ఏదన్నా ఉన్నాయి మనం పాలకోవా ప్యాకెట్ పాలతో చేసేద్దాం అనేది మాత్రం నేనైతే ఎప్పుడూ చూడలేదు. నాకు తెలిసి ఒకవేళ అలా యూజ్ చేసి ఉండి ఉంటే ఇంత టేస్ట్ అయితే ఈ పాలకోవాకి రాదనమాట.